అప్డేట్ చేసుకుంటా ఉన్నారు. ఈ నియోజకవర్గాల వారీగా ఆ బూత్ కమిటీలు ఈ పని ఆల్రెడీ చేసుకెళ్తున్నారు. అయితే దాంట్లో బయట హంగామా చేసేది ఏమి ఉండదు వాటిట్లో. అది సంస్థ. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు నిన్న ప్రమాణ స్వీకారాలు చేయించారు వాళ్ళ బూత్ కమిటీలు వాళ్ళందరితో కూడా. అనిత గారు వీళ్ళు ప్రమాణాలు చేయించారు వివిధ నియోజకవర్గాల్లో. అది వాళ్ళది అదేం హడావిడి ఏం జరగలేదు కదా, అయిపోయాక అనౌన్స్మెంట్ నడిచింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు అవుట్ సోర్సింగ్ ఎవరికో ఇచ్చినట్టున్నారు. టీడీపీకి వీళ్ళకి తేడా ఏంటంటే లేదా కార్పొరేట్ టైప్ కంపెనీ నడుపుతారు వాళ్ళు, టీడీపీ వాళ్ళు రాజకీయ పార్టీ నడుపుతారు.
థర్డ్ పార్టీ. హ్మ్.
వాళ్ళు రాజకీయ పార్టీ టైప్లో చక్కగా వాళ్ళ పార్టీ పరంగా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యేకి అప్పచెప్పారు.
అవును. హ్మ్.
ఎమ్మెల్యే ఇచ్చినటువంటి లిస్టులు దాంట్లో ఏమన్నా అవసరమైతే ఎంపీ రికమెండేషన్స్తో యాడ్ చేసినటువంటి వీటితో ప్రతి బూత్ స్థాయి కమిటీలు వేశారు.
హ్మ్.
రాజకీయ పార్టీగా కమిటీలన్నీ వేసుకొచ్చారు, బూత్ స్థాయి, మండల స్థాయి ఇవన్నీ కూడా. వాళ్ళందరితో ప్రమాణ స్వీకారాలు చేయించి నన్ను ఏదో ఆవిడ ఉపన్యాసం కూడా ఇచ్చారు.
హ్మ్.
మన మిగతా పార్టీలన్నీ వేరు, తెలుగుదేశం వేరు.
అవును.
తెలుగుదేశం అంటే మనం ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల పక్షాన పనిచేస్తాం, రాజకీయ పార్టీ అంటే అట్లాగా, అంతేగాని ఊరికి అరుపులు కేకలు కాదని చెప్పి ఏదో చక్కగా వివరంగా కూడా చెప్పుకొచ్చారు ఆవిడ. అది నడిచింది.
హ్మ్.
వీళ్ళకి వచ్చేటప్పటికి అదేంటి, పార్టీలోనే ఇంటర్నల్గా ఎవరికో అప్పచెప్పారు, వాళ్ళు చేశారు.
అవును. హ్మ్.
వైసీపీ పని ఎవరో థర్డ్ పర్సన్, థర్డ్ కార్పొరేట్ కంపెనీకి ఎవరికో అప్పచెప్పారు. వాళ్ళు ఈ నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జి క్యాండిడేట్లు ఉన్నారు కదా, ఎమ్మెల్యే అభ్యర్థులు, లేకపోతే ఇన్ఛార్జ్ పెట్టిన వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. జిల్లా జిల్లా ఇన్‌చార్జ్‌లని గూడా పెట్టారుగా జిల్లా అధ్యక్షుల్ని.
జిల్లాది అయిపోయినాయి ఇప్పుడు ప్రస్తుతం.
హ్మ్. హ్మ్.